ఏది చేసినా అద్భుతమే. దాంట్లో భాగంగా కేవలం అధికారంలోకి వచ్చిన 15-16 నెలల్లోనే ప్రజలకు ఏదైనా మంచి చేయాలి, ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, తద్వారా ప్రజల యొక్క ప్రేమ అభిమానం ఇంకా ఏ రకంగా చూరగొనాలనే ఒక మంచి ఆలోచనతో భారమైన బాధ్యతతో భరించారు. అదేవిధంగా మన రాష్ట్రం నుంచి ఏదైతే ప్రధానమంత్రి గారు సూపర్ GST super savings అని పిలిపించారో, పార్లమెంట్లో దాన్ని బిల్ పాస్ చేసే ప్రక్రియలో ముందుగడిగి వేశారో, ఒక విజనరీకే అర్థమవుతుంది ఇంకొక విజన్ గురించి. చంద్రబాబు గారి యొక్క విజనరీ, ముందు చూపు ఆలోచన, ప్రధానమంత్రి గారి ఉన్న విజన్, మిషన్ అర్థం చేస్తున్నాడు కాబట్టి 8,000 కోట్ల భారం, అంటే 8,000 కోట్లు ఆదాయాన్ని భారంగా మనం వదులుకున్నాం. దేనికి వదులుకున్నామంటే ప్రజల కోసం, పేద మధ్య తరగతి ప్రజల కోసం ఈ GST భారం 8,000 కోట్లు తగ్గిస్తే ఆ GST ఆదాయం ఆంధ్ర రాష్ట్రం వదులుకుంది. కానీ పేదవాడికి మంచి జరుగుతుంది, మధ్య తరగతి వాడికి మంచి జరుగుతుంది, కొనుగోలు శక్తి పెరుగుతుంది. తద్వారా GST super hit, super GST super savings అనే కార్యక్రమం తీసుకున్నాం.